గురించి నువ్వు మాట్లాడతావా? సిగ్గు అనిపించట్లా? పారిపోయావు, గోడూరికి పారిపోయావే ఆ కేసులో, బియ్యం కేసులో. అడ్రస్ లేకుండా పోయారే తండ్రి కొడుకులు ఇద్దరు, మొత్తం ఊరు ఇల్లంతా సర్దేసుకుని వెళ్ళిపోయారే. ఏదో పోటుగాళ్ళలాగా వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నావు. గుడివాడలో గుద్దుతున్నారని చెప్పి ఇంట్లో పడుకుని నన్ను హౌస్ అరెస్ట్ చేశారని చెప్పి సిగ్గు లేకుండా సిగ్గు సిగ్గుమాలినటువంటి మాటలు మాట్లాడుతున్నావే. అసలు బాబు గారి గురించి అసలు మాట్లాడటానికి మీకు అర్హత ఉందా? వయసు గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఇవాళ ఇరవై పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నారు ఇవాళ ఈ వయసులో కూడా ఈ రాష్ట్రం కోసం కష్టపడతా ఉన్నారు. నీ బీపీ షుగర్లు వేసుకుని ముసుగుదాన్ని పడుకునే రకం నువ్వు, అది అందరికీ తెలుసు. ఇంటికి వస్తే సమస్యల కోసం వస్తే తలుపులు వేసుకుని గళ్ళెట్టుకు పడుకున్న రోజులు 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 పడికాపులు పడ్డారా? అవన్నీ మాకు తెలీదా? తెలీదా? బందర్లో ప్రజలకు తెలీదా? అందరికీ తెలుసు. ఇవాళ అచ్చోసిన ఆంబోతులాగా తయారయ్యి ఆ అమ్మాయి గురించి బీసీ కార్డు ఉపయోగించాలని చెప్పి ఏంటి నీచ సంస్కృతి? మీరు కాదా ఆ అమ్మాయిని దుట్టా రామచంద్రరావు కూతుర్ని పెట్టడానికి మీరు ఆ రోజున జడ్పీ చైర్మన్గా కొడాలి నాని, నువ్వు, జోగి రమేష్ గారు, ఈ నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒత్తిడి చేయలేదా? మిమ్మల్ని మీ మీద నమ్మకం లేక బందరు వచ్చినా ఓడగొడతారు, పెడనైనా ఓడగొడతారని చెప్పి గుడ్లవల్లేరులో పెట్టి గెలిపి గెలిచి ఆ అమ్మాయికి జడ్పీ చైర్మన్ అయితే ఇవాళ మీ మీ స్వయంగా నాకు వాళ్ళ మామగారే వచ్చి చెప్పారు. మేము అతను బ్రాందీ షాపులో ఉన్నాడు, బందర్లో షాప్ వస్తే అతనికి షాప్ పెట్టుకుంటాక ఇబ్బంది పెడితే చాలా రకాలు, ఒక మూడు నాలుగు చోట్ల పెడితే వాళ్ళకి పర్మిషన్ లేకుండా చేస్తే చివరికి తెలిసిన వ్యక్తిని పట్టుకుని ఎక్కడో ఒక షాప్ పెట్టుకుంటే అది కూడా నడవకుండా చేయడానికి ప్రయత్నం చేశారు. మీరు కాదా దుర్మార్గులు? ఇప్పుడు మీ ఇప్పుడేమో అమ్మాయిని బీసీ గౌడ రాష్ట్రం అంతా చేయండి అని చెప్పి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయటం నిజంగా ఇది ఇట్లాంటి వ్యక్తులు అసలు అసలు రాజకీయాలు కాదు, అసలు మనుగడ సాగించకూడదు. వీళ్ళు పనికిరారు. వీళ్ళు మీరు పనికిరారనే యాభై వేల ఓట్లతో ఓడగొట్టారు మిమ్మల్ని బందర్ నియోజకవర్గంలో. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు దిగజార్చారు మిమ్మల్ని. ఇదే సంస్కృతి మీరు కొనసాగితే zero, Y S R party care of zero, ఎందుకంటే ఏమీ ఉండదు. ఇవాళ మేము ప్రజలకు ఇచ్చినటువంటి మనం ప్రశాంత్ రెడ్డి చిన్న చూసాం పాప, ఆవిడ ఆవిడ గురించి కూడా మాట్లాడతారు. ఆవిడ నాకు మూటలు ఇస్తుందంట, దానికోసం ఆవిడకి ఆవిడ మహాతల్లి అయిందని చెప్పి మాట్లాడుతున్నారు. నేను ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఆడబిడ్డ నాకు తల్లే.
ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఆడపిల్ల నాకు చెల్లె. పిచ్చి పిచ్చి వాగుడు ఆడవాళ్ళ వేష విషయంలో మాట్లాడితే తాట తీస్తాం. ఇవాళ ఏదో మేము కాకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా మేము ప్రజలకి జవాబుదారులుగా ఉండాలి కాబట్టి మీరు రోడ్ల మీద తిరుగుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మాకు చేతకాక కాదు, మేము చావ చచ్చి కాదు, కానీ మాకు కొన్ని విలువలు ఉన్నాయి. నువ్వు అక్రమంగా కేసు కట్టినా మౌనంగా ఉన్నా, అక్రమంగా నా మీద ఇంటి మీదకి అనేక సార్లు పోలీసులు పంపించినా మౌనంగా మదనపడ్డాం లోపల. కేవలం నువ్వు చేసినటువంటి కార్యక్రమాల వల్ల మా మామయ్యను పోగొట్టుకున్నాం. కానీ ఏ రోజు నేను మాట్లాడలే. మానసికంగా ఆయన మీరు అక్రమంగా పెడుతున్నటువంటి కేసులకి, నా మీద పెడుతున్నటువంటి కేసులకి కృంగిపోయి ఆయన చనిపోవడం జరిగింది. మేము ఎక్కడా కూడా మీకులాగా నీచాతి నీచంగా మాట్లాడం. ఆయన పట్టుకుని నువ్వు ఎన్ని మాట్లాడినావో నాకు తెలుసు. కష్టపడి ఆయన కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి మాతో పాటు మేమందరం కలిసి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం, ఆకలి బాధలు తెలిసిన వాళ్ళం, అర్ధరాత్రి నిద్ర లేకుండా పనిచేయించి వ్యవస్థలు నడిపిన వాళ్ళం. నువ్వు మా గురించి మాట్లాడతావా? ఇవాళ మీరు దోచుకుని ఎంతెంత దోచుకున్నారు, ఇసుకలో నువ్వు దోచుకోలేదా, పామర్లో దోచుకోలేదా, ఇవన్నీ తెలీదా? కొడాలి నాని మీరంతా కలిసి ఏ రంగంగా దోచుకున్నారో మాకు తెలీదా? రాష్ట్ర ప్రజలకు తెలీదా? ఇవాళ నేను చూపిస్తా, మొత్తం చిట్టా ఉంది. బినామీ ఆస్తులు మీ తల్లి, మీ అత్తగారి పేరు మీద, మీ భార్య గారి పేరు మీద రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లిస్ట్ ఉంది. అవన్నీ కూడా ఎంక్వైరీ.